అందరినీ పంపివేశాడు. జనసమూహాన్ని పంపివేసి ఏం చేశాడైనా ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కాడు. ఏకాంతముగా. ఈరోజు ఏకాంత ప్రార్థన ఉంటుందా నీకు? ఉంటుందా ఏకాంత ప్రార్థన? ఏకాంత ప్రార్థన చేసుకునే అనుభవం నీకుందా? నేను అదే చెప్తా, సంఘ ప్రార్థన ఉండొచ్చు, సంఘ ప్రార్థన ఉండొచ్చు, కుటుంబ ప్రార్థన ఉండొచ్చు, స్త్రీల సమాజంలో ప్రార్థన ఉండొచ్చు, లేకపోతే పురుషుల సహవాసంలో నువ్వు ఉండొచ్చు, వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఎన్ని ప్రార్థనా సహవాసాల్లో నువ్వు ఉన్నా దేవునితో ఏకాంతముగా గడిపే అనుభవం నీకు లేకపోతే నువ్వు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరడం అనేది కొంచెం కష్టతరం అవుతుంది. కేవలం నీ ప్రార్థన ఆదివారము మాత్రమే అన్నట్టుగా ఉంటే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చే వెళ్ళే విధంగానే ఉంటుంది. అస్థిరమైనటువంటి ఆత్మీయత ఉంటుంది. నీకు ఎన్ని సహ ఎన్ని సహవాసాలున్నా ఉండొచ్చు, ఎన్ని ప్రార్థనా గుంపులన్నా నీకు ఉండొచ్చు. చాలామంది ప్రార్థనా గుంపులు ఏర్పాటు చేస్తారు. నాకు తెలుసు కొన్ని ప్రార్థనా గుంపుల పేర్లు నాకు తెలుసు. Esther prayer groups, Rapha prayer group, చాలామంది ఫాలో అవుతూ చక్క పెట్టుకుని సహవాసంలో ప్రార్థ అది మంచి ఉద్దేశం. అది ఎన్ని గ్రూప్స్లో నువ్వు ఉన్నా వ్యక్తిగత ప్రార్థన ఉందా నీకు? వ్యక్తిగతంగా దేవునితో గడిపే అనుభవం నీకుందా? ఇక్కడ చూడండి ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మనకు ఒక నిదర్శనంగా, ఒక ఉదాహరణగా మనకు కనబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువే మన ఆత్మీయ జీవితానికి మాదిరి, ఎవరో కాదు. యేసుక్రీస్తు ప్రభునే మనం తెలుసుకోవాలి. అని ఏం చేస్తున్నాడు చూడండి, జన సమూహమును జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి. ఏకాంత ప్రార్థన ఉందా నీ లైఫ్లో? వ్యక్తిగతంగా ప్రార్థన చేయగలుగుతున్నావా? నేను నా జీవితంలో చిన్న అనుభవం చెప్తాను. నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేయడానికి ఎక్కువగా సమయాన్ని పెట్టుకుంటాను. నా ప్రార్థనా జీవితం ఎక్కడ పాడవడానికి కూడా నేను ఇష్టపడినండి. చాలా త్వర త్వరగా, ఒకవేళ అటు డిస్టర్బెన్స్ అయిన వెంటనే నేను ఎక్కడున్నా ప్రార్థన చేసుకుంటా. ఎక్కువగా ఆయనతో మాట్లాడాలి, ఆయనతో గడపాలి, ఆయన సహవాసంలో నేను ఉండాలి, ఆయనతో నేను మమేకం అవ్వాలి, ఆయనతో సహవసించాలి. ఏదో మనుషులకు కనబడడానికి నేను ప్రార్థనాపరుడిగా ఎంత ప్రయత్నం చేసినా అది కొంత మట్టుకు ప్రజలకు నచ్చుతుంది, మెప్పింపబడతాం. కానీ ప్రియులరా, దేవునితో సరైనటువంటి ఆత్మీయత మనకు లేకపోతే మాత్రం తద్వారా మనకి తీవ్రమైనటువంటి స్థితులు వస్తాయి. మనుషుల నుంచి కాదు, మన ఆత్మీయ స్థితి దిగజారిపోతుంది. నేను ఎప్పుడు అదే అనుకుంటా, నా ఆత్మీయ జీవితంలో నేను దేవునితో వ్యక్తిగతంగా ఉండాలి. అది ఎవరిని చూసి నేర్చుకున్నాను? యేసుక్రీస్తు ప్రభువారిని చూసి. యేసుక్రీస్తు ప్రభువారిని చూసి.